ఈరోజు దేవుని నామము ఈరోజు దేవుని నామము సర్వశక్తిగల దేవా మీకు స్తోత్రము. క్రీస్తునందు ప్రియులారా, సర్వశక్తిగల దేవుడిగా అలనాడు అబ్రహామునకు ప్రత్యక్షమైన దేవుడు నీ నా జీవితాలలో కూడా సర్వశక్తిగల దేవునిగా క్రియ చేయాలని దేవుడు ఆశిస్తున్నారు. నీ జీవితములో ఫలము దయచేయాలన్నా, సమస్యలు తొలగిపోవాలన్నా, నీ నోటి నిండా నవ్వుండునట్లు ఆయన సహాయము చేయాలన్నా దేవుని సన్నిధిలో మనము నిందారహితులముగా జీవించాలి. అబ్రహాము వలె ఆయన చేసిన వాగ్దానాన్ని విశ్వసించాలి, సందేహింపక దేవునిని మహిమపరచాలి. విశ్వాసము వలన మనము కూడా బలము పొందాలి. ఈ కడవరి దినాలలో అవిశ్వాసపు ఆత్మకు చోటివ్వకుండా ఎల్లప్పుడూ విశ్వాసము వలన బలము పొందుచు, బలము నుండి అధికమైన బలము పొందుచు, పరిశుద్ధాత్మ ద్వారా సర్వశక్తిగల దేవుని ద్వారా అనేక అద్భుతమైన కార్యములు మన జీవితాలలో అనుభవించుదుముగాక. ఆమెన్. God bless you.